హరి ఓం. తేదీ నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు ఆదివారము. పూజ్య శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో వెయ్యి రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞములో విష్ణు సహస్రనామాల నుండి నలభై ఒకటవ శ్లోకము. ఉద్భవక్షోభనో దేవ శ్రీగర్భ పరమేశ్వర కరణం కారణం కర్త వికర్త గహనో గుహ. విష్ణు సహస్రనామాల నుండి మూడు వందల డెబ్బై ఎనిమిదవ నామము కరణం. ఓం కరణాయ నమః. జగదుత్పత్తికి సాధనమైన వాడు. కరణము అనగా ప్రధాన సాధనము. నడుచుటకు కాళ్ళు కరణములు, చూచుటకు కన్నులు, వినుటకు చెవులు మొదలగునవి కరణములు. గోపాలకృష్ణ భగవానికి జై.